హలో అందరికీ నమస్కారం. కమల్ హాసన్ గారి థగ్ లైఫ్ సినిమా అయితే భారీ అంచనాల మధ్య థియేటర్లకు అయితే వచ్చింది. మణిరత్నం దర్శకత్వం, A.R Rahman music, star cast చూసి సినిమాపై అయితే మంచి నిర్ణయం అయితే ప్రేక్షకులు ఎలా ఉంది, సినిమా ఎలా ఉంది, ఎక్కడ బాగుంది, ఎక్కడ కొంచెం డల్ అయింది, ఎక్కడ అప్ ఉంది, పబ్లిక్ టాక్ ఎలా ఉంది, ఈ ఫస్ట్ డే కలెక్షన్స్ ఎంత రావచ్చు, ఎస్టిమేటెడ్ కలెక్షన్స్ ఎంత, ఇదైతే మనం మొత్తం చూసుకున్నాం. ఫస్ట్ అయితే వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ కొత్త చూస్తున్నట్టయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే నా పర్సనల్ వ్యూ ఫ్రెండ్స్, మీ దీంట్లో మీకు ఇష్టం ఉంటే చూడండి. అలా ఈ సినిమా మూవీ స్టోరీకి వస్తే, పర్ఫార్మెన్స్ మూవీ స్టోరీ వస్తే ఇది just spoiler friends. Thug life కథలో అయితే కమల్ హాసన్ ఒక రివల్యూషనరీ వ్యక్తిగా అయితే కనిపిస్తాడు. సామాజిక రాజకీయ పరిస్థితులపై పోరాడే వ్యక్తిగా అయితే కమల్ హాసన్ అయితే కనిపిస్తాడు. అంటే జనరల్గా మన ఇవాళ రేపు ఉన్న సోషల్ యాక్టివిటీస్, బయట ఉన్న పరిస్థితులను అతడు ఎలా ఎదుర్కొన్నాడు అన్నది సినిమా స్టోరీ ఉంటుంది ఫ్రెండ్స్. అతని క్యారెక్టర్ అయితే ఆయన పాత్రకైతే కొంచెం చాలా మంచి షేడ్స్ అయితే ఉంటాయి. ఒక్కొక్క టైంలో ఒక్కొక్క షేడ్స్ అని మంచి చాలా షేడ్స్ అయితే మంచిగా చూపెట్టారు ఫ్రెండ్స్ అతనికి. అంటే అతని parts life, young age, middle age అట్లా మంచి డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ అయితే అతని దాంట్లో అయితే చూపెట్టారు. ఇంకా ఇందులో స్టార్ కాస్ట్కి అయితే వచ్చేదైతే Kamal Haasan one man show అని అయితే చెప్పుకోవచ్చు. ఈ పాత్రలో చాలా డీప్గా వెళ్ళి చూసుకోవచ్చు ఎంత మంచిగా యాక్టింగ్ చేసిండు అనేది. ఇంకా ఇందులో కొంత ఇంపార్టెంట్ క్యారెక్టర్స్ వచ్చి త్రిషకు ఆమె మంచి అంటే మంచి పర్ఫార్మెన్స్కి అయితే కొంచెం స్కోప్ ఉన్న క్యారెక్టర్ అయితే ఉంది. ఇంకా దుల్కర్ సల్మాన్, జయం రవి సార్ కూడా ఉన్నారు. స్క్రీన్ టైం చాలా తక్కువ ఉన్నా కానీ మంచి కొంచెం ఇంపాక్ట్ క్రియేట్ అయితే మంచిగా చేశారు. విలన్లు అయితే మణిరత్నం సార్ మూవీస్లో అయితే ఏ రేంజ్లో అయితే క్లాసిక్ విలన్స్ ఉంటారో ఆ టైప్ విలన్స్ అయితే ఉన్నారు. ఓవరాల్గా మంచి స్టార్ కాస్ట్ అయితే ఉంది. ఏ క్యారెక్టర్ ఎవరు చేసినా కానీ ఉన్నంత వరకు అయితే ఎందుకు వచ్చిర్రు క్యారెక్టర్ అనకుండా అయితే మంచిగా ఈ స్టోరీలో ఒక ఇంపార్టెంట్ పాయింట్ గురించి అయితే ఉన్నారు ఫ్రెండ్ వాళ్ళైతే ఈ క్యారెక్టర్స్ అందరూ. ఈ సినిమాలో హైలైట్స్ ఏమున్నాయని చెప్పుకుంటట్టయితే కమల్ హాసన్ సార్ యాక్టింగ్ అయితే వన్ మ్యాన్ షో అని అయితే చెప్పుకోవచ్చు. అతని బాడీ లాంగ్వేజ్కి మంచి ట్రాన్స్ఫర్, డైలాగ్ డెలివరీ కానీ బాడీ లాంగ్వేజ్ కానీ సినిమాకైతే ఏ ఏ పర్ఫార్మెన్స్ అనేది చాలా సూపర్గా ఇచ్చిండు. ఆ స్టోరీ తగ్గట్టు అతని క్యారెక్టర్ని మంచిగా మోల్డ్ చేసుకొని అతని ఫిజిక్ని ఆ రేంజ్లో మోల్డ్ చేసుకున్నాడు. ఈ ఏజ్లో ఆ రేంజ్లో కష్టపడుతున్నంటే అయితే కమల్ హాసన్ సార్కి అయితే హ్యాట్స్ ఆఫ్ అని అయితే చెప్పుకోవచ్చు మనం. ఇంకా మణిరత్నం సార్ డైరెక్షన్ గురించి చెప్పుకుంటే అయితే మణిరత్నం సార్ ఫిలిమ్స్లో ఏదైనా స్టోరీలో డీప్గా ఉంటుంది, మన చాలా డీప్గా తీసుకెళ్తారు. ఎక్కువ అతను మణిరత్నం సార్ ఫిలిమ్స్ అన్నీ ఎక్కువ సోషల్ రెస్పాన్సిబిలిటీస్ గురించి దాని గురించి చాలా మంచిగా డీప్గా ఉంటుంది స్టోరీ అయితే చాలా బాగుందని అయితే చెప్పుకోవచ్చు. A.R. రెహ్మాన్ సార్ మ్యూజిక్ అయితే బీజిఎం సీన్స్లో అయితే వచ్చే సీన్స్కి అయితే బీజిఎం అయితే మంచిగా ఎలివేషన్ చేసిందని చెప్పుకోవాలి. అక్కడ స్క్రీన్ మీద ప్లే అవుతున్న సీన్స్కి A.R. రెహ్మాన్ సార్ మ్యూజిక్ అయితే ఇంకో ఆ సీన్ అయితే ఇంకో లెవెల్కి పెంచిందని అయితే చెప్పుకోవచ్చు మనము. చాలా బాగా బీజిఎం అయితే చాలా బాగుంది. స్టోరీకి అయితే యాప్ట్ అయిన బీజిఎం అయితే చాలా బాగా ఇచ్చిండు అని అయితే మనం చెప్పుకోవచ్చు. ఇక విజువల్ ఎఫెక్ట్స్ మేకింగ్స్ పరంగా చూసేటట్టయితే రవివర్మన్ సినిమాటోగ్రఫీ అతనైతే చాలా మంచిగా క్లాసిక్గా ఉన్నాయి సీన్స్ అయితే. మణిరత్నం సార్ మూవీస్లో లాగా మంచిగా క్లాసిక్గా చాలా మంచిగా ప్లెజెంట్గా అయితే మంచిగా ఫోటోగ్రఫీ అయితే చాలా బాగా ప్లెజెంట్గా ఉంటుంది. కొంతవరకు అయితే మన రామోజీ ఫిలిం సిటీలో కూడా ఒక పాట వరకు అయితే సినిమాని అయితే ఈ షూటింగ్ చేశారు. ఫోటోగ్రఫీ మేకింగ్ అయితే చాలా పర్వాలేదు, బాగుందని అయితే చెప్పుకోవచ్చు. ఇంక ఈ సినిమాలో నెగిటివ్స్ డ్రాబ్యాక్స్ వచ్చి అయితే మనం చూసుకుంటట్టయితే ఫస్ట్గా నరేషన్ అనేది చాలా స్లోగా ఉంది ఫ్రెండ్స్. అదైతే మధ్య భాగంలో కథ కాస్త నెమ్మదంగా సాగుతుంది. కమర్షియల్గా ప్రేక్షకులకి కొంచెం బోర్ అయితే అనిపిస్తుంది మనకి. ఇంకా మనకు స్టోరీ అన్నది స్టోరీ చెప్పేది బాగున్నా కొంచెం మన తెలుగు వాళ్ళకి కొంచెం స్లో అనిపిస్తుంది. అదైతే క్లైమాక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేసినంత రేంజ్లో అయితే క్లైమాక్స్ అయితే లేదు. ఎమోషనల్ కానీ డల్ అయినట్టు అయితే అనిపిస్తుంది మనకు కొంతవరకు. అంత క్లైమాక్స్ అంత సింక్ అనిపించదు, అంతవరకు అంత ఏం అనిపించదు. ఇంకా కొందరు పాత్రలను అయితే మంచి మంచి క్యారెక్టర్స్ని అయితే పెట్టుకోరు కానీ దాని తగ్గట్టు అయితే వాళ్ళని ఉపయోగించుకోలేరు. ఎగ్జాంపుల్గా చెప్పుకోవాలంటే దుల్కర్ సల్మాన్, జయం రవి లాంటి మంచి స్టార్ కాస్టింగ్ ఉంది కానీ వాళ్ళనైతే కరెక్ట్గా యూజ్ చేసుకోలేదు ఈ సినిమాలో. ఇక మనం పబ్లిక్ టాక్ గురించి చూసేటట్టయితే తెలుగులో అంత డల్గా ఉన్నా కానీ తమిళనాడులో అయితే సూపర్ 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 రెస్పాన్స్ అయితే ఉంది. ఐఎండి రేటింగ్ కూడా 10కి 8 రేటింగ్ అయితే ఇచ్చారు. తెలుగులో అయితే యావరేజ్ టాక్ అయితే వచ్చింది కానీ తమిళ్లో తమిళ్ మలయాళంలో అయితే తమిళ్లో కమల్ హాసన్ సార్ గురించి అయితే మంచిగా మంచిగా రివ్యూస్ అయితే చాలా బాగున్నాయి, ఓపెనింగ్స్ చాలా బాగున్నాయి. ఇక మలయాళంకి వెళ్తే అయితే దుల్కర్ సల్మాన్ ఫ్యాన్స్ కూడా అక్కడ కూడా మంచిగా రివ్యూస్ అయితే చాలా బాగున్నాయి. తెలుగులోనే మనకు కొంచెం యావరేజ్ రివ్యూ అయితే ఇస్తున్నారు. బుక్ my షోలో కూడా యూజ్ 89% అయితే బుక్ ఇస్తున్నారు. అలాగే ట్విట్టర్లో కూడా థగ్ లైఫ్ అని మంచి ట్రెండింగ్లోనే ఉంది హ్యాష్ ట్యాగ్. సాధారణ ప్రేక్షకులకు మాత్రం కొంచెం డిసప్పాయింట్ అయితే అనిపిస్తారు, కొంచెం డల్గా ఉంటుంది, బోరింగ్ అని అయితే అనిపిస్తుంది. ఇదైతే నా అభిప్రాయం వరకే. ఇక మనకు ఫస్ట్ డే కలెక్షన్స్ చూసుకుంటట్టయితే ఈ కలెక్షన్ల విషయానికి వస్తే అయితే ఇదైతే ఎస్టిమేటెడ్ కలెక్షన్స్. మన తెలుగులో అయితే 7.5 క్రోర్స్ అయితే వస్తుంది మన తెలుగులో ఓవరాల్ తెలుగు ఆంధ్ర తెలంగాణ రెండు కలిపి. తమిళనాడులో అయితే మంచి ఓపెనింగ్స్ అయితే వచ్చినాయి, 17+ మీదనే ఉన్నాయి crores. Box office world wide గ్రాస్లో చూసేటట్టయితే 40 to 45, 46 రేంజ్లో అయితే ఉంటుంది. ఇది కమల్ హాసన్ సార్కి అయితే బిగ్గెస్ట్ ఓపెనింగ్ అని అయితే చెప్పుకోవచ్చు. ఆఫ్లైన్ టికెట్ సేల్స్ బాగుంటే ఇంకా కొంచెం ఫస్ట్ డే కలెక్షన్స్ అయితే ఇంకా కొంచెం 50 రేంజ్ వరకు కూడా వెళ్ళొచ్చు గ్రాస్ కలెక్షన్స్. ఇది నెట్. థగ్ లైఫ్ సినిమా అయితే ఒక సినిమా లాగా అయితే అని అనిపించదు, ఒక స్టేట్మెంట్ లాగా అయితే అనిపిస్తుంది. కథ కొద్దిగా నెమ్మదిగా స్లోగా సాగినా కానీ కొంచెం పర్వాలేదు అనిపిస్తుంది. సినిమా క్యాస్ట్ యాక్టింగ్ పరంగా చూసేటట్టయితే కమల్ హాసన్ సార్ యాక్టింగ్ అయితే చాలా బాగుంది. ఈ ఏజ్లో కూడా అతని బాడీ ట్రాన్స్ఫర్మేషన్ కానీ ఆ సార్ యాక్టింగ్ అని అయితే చాలా బాగుంది. ఇంకా మణిరత్నం సార్ టేకింగ్ కూడా చాలా బాగా అనిపిస్తుంది. మన A.R. రెహ్మాన్ మ్యూజిక్ కూడా థియేటర్లో మంచి మంచి అనుభవాన్ని అయితే క్రియేట్ చేస్తుంది. ఆ సీన్స్కి తగ్గట్టు బీజిఎం కూడా మంచిగా సెట్ అయింది, చాలా బాగా అనిపిస్తుంది. మీకు ఈ సినిమా ఎలా అనిపించిందో, మీరు కనుక ఈ సినిమా చూస్తే మీకేమనిపించిందో, మీరు థియేటర్లో చూసారా లేక వెయిట్ చేస్తున్నారా, కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Please like, share and subscribe. Thank you for watching friends. Like.